అంగన్వాడీల సమ్మె కొనసాగుతూనే ఉంది. ఒకవైపు పీఓలకి సూపర్వైజర్లకి వేధింపులు చేస్తుంది ప్రభుత్వం. అటు పోలీసులు ఉన్నతాధికారులు ఫోన్లు చేసి సమ్మె విరమించాలనేటువంటిది వాళ్ళు చెప్తూ భయపెడుతున్నారు కదా. ప్రజాస్వామ్యంలో సమ్మె చేయడం అనేటువంటిది ఇది రైట్. ఇది ఇంతవరకు నేను ఉన్నాను వినను జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ముఖ్యమంత్రి 5 ఏళ్ళు పూర్తి అవుతున్నప్పుడు కూడా వాళ్ళ కోరికలు నెరవేర్చలేదు. దానికోసం సమ్మె చేస్తున్నారు. సమ్మెలో భాగంగానే ఈరోజు బెదిరింపులకు దిగుతున్నారు కదా. ఇది ఏ ప్రజాస్వామ్యము? అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏమనుకుంటుంది? ప్రజల్ని ఇలా వస్తుందా లేకుంటే వీళ్ళందరినీ కూడా హతమారుస్తాడా? అసలు ఏంటి సార్, ఏమనుకోవాలి మీరు దీనిపై?
అంగన్వాడీలు చాలా న్యాయమైన డిమాండ్ల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవడం కోసం గత 2.5 నెలలుగా అనేక సందర్భాల్లో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, చర్చలు కోరడం జరిగింది. కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఏ ప్రక్రియ అయితే ఉందో ఆ ప్రక్రియని ప్రభుత్వం గౌరవించలేని సందర్భంలో, ప్రభుత్వం పట్టించుకోలేని సందర్భంలో ఆఖరి ఆయుధంగా కార్మికులకి చట్టబద్ధంగా ఉన్నటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కుని సమ్మె చేయడం అనే దాన్ని వాళ్ళు కార్మికులు వినియోగించుకుంటున్నారు. చట్టబద్ధమైన సమ్మె హక్కుని కాలరాసే హక్కు ఏ ప్రభుత్వానికి ఏ కోర్టు కూడా లేదు. అలాంటి చట్టబద్ధమైన హక్కు మీద ఇలా వైసీపీ ప్రభుత్వం దాడి చేయడానికి పూనుకోవడం అనేది అత్యంత దుర్మార్గమైంది. మరి వాస్తవానికి తెలంగాణ ప్రభుత్వం కంటే నేను అదనంగా 1000 రూపాయలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఆ వాగ్దానాన్ని మర్చిపోయి ఈరోజు మొన్నటికి మొన్న మరి తెలంగాణ ఎన్నికల కంటే ముందు ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ అంగన్వాడీ కార్మికుల సమస్యను పరిష్కారం చేసింది. వాటన్నిటి కూడా పరిగణలో తీసుకొని మరి ఈనాడు ఉన్నటువంటి ధరవర్లకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా కార్మికులకి కనీసం 26,000 వేతనాలు, 26,000 రూపాయల వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఇది ప్రభుత్వ రంగంగా పరిగణించాల్సిన బాధ్యత ఉంది. 6 రకాల సేవల కోసం మాత్రమే వాళ్ళు వినియోగించడం ప్రారంభించి ఈరోజు 60 రకాల సేవలు వినియోగిస్తూ ఉన్నారు. ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా వాళ్ళు నిరంతరం ప్రభుత్వ పర్యవేక్షణ ఉంచుతూ ఉన్నారు. ఆ రకంగా 24 గంటలు కూడా వాళ్ళ పర్యవేక్షణ ఉండేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు. 8 గంటలు ఏ కార్మికుడైనా పనిచేయాల్సినటువంటి చట్టబద్ధమైన పరిస్థితి ఉండగా దానికి భిన్నంగా ఇలా మరి ఏ సమయంలో సరే అందుబాటులో ఉంచే విధంగా వాళ్ళని వాళ్ళ ద్వారా సేవలు పొందుతూ వాళ్ళని కేవలం గౌరవ వేతనంతోనే వాళ్ళని సరిపెట్టాలని చూడడం అనేది అత్యంత దుర్మార్గమైంది. వీళ్ళని పూర్తి స్థాయి ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలి, దానికోసం ఆలోచించాలి ప్రభుత్వం. అదే తప్ప వాళ్ళని బెదిరింపు చేయడానికి కనుక పూనుకుంటే, వాళ్ళ మీద ఏదైనా చట్టవిరుద్ధ చర్యలకు పాల్పడితే, దౌర్జన్యానికి పూనుకుంటే ఖచ్చితంగా ఈ వ్యవస్థ ద్వారా ఎవరైతే ప్రయోజనం పొందుతున్నారో, ఏ లబ్ధిదారులకైతే వాళ్ళు సేవలు చేస్తున్నారో, ఏ లబ్ధిదారులు ముఖ్యంగా పేద వర్గాల తల్లి బిడ్డల సంరక్షణ కోసం ఏదైతే బాధ్యత పూనుకుంటున్నారో వాళ్ళ దగ్గర కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. వాళ్ళందరినీ కూడా సమైక్యం చేస్తాం, వాళ్ళందరినీ సమీకరిస్తాం, ప్రజా సంఘాలుగా ప్రజలను కూడా కదిలిస్తాం. ఖచ్చితంగా అంగన్వాడీకి రాష్ట్ర వ్యాప్తంగా 1,05,000 కుటుంబాలు ఇవాళ అంగన్వాడీలు మొత్తం కూడా రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళని కనుక మీరు ముట్టుకుంటే మీరు మాడి మసైపోయేటువంటి పరిస్థితి వస్తున్నది. వైసీపీ ప్రభుత్వం గమనించాలని మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాబోయేటువంటి పరిణామాలకి మీరే బాధ్యత వహించాల్సి తెలియజేస్తున్నాం.
ఇటు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చెందలేదు, అది సంక్షేమ పథకాలకి చెందలేదు. ఇప్పుడు అంగన్వాడీ కార్యక్రమం ఇది ఎలా చెప్తారు?
చాలా దారుణమైంది ఈ ప్రభుత్వం. అసలుకి గౌరవ వేతనం అని చెప్తా ఉంది ఒకవైపు, గౌరవ వేతనం ఇచ్చేటప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పడం ఎంత దుర్మార్గమైంది. వాళ్ళని మరి మీరు అవుట్సోర్సింగ్ కార్మికులకి ఆ ఒక్క కార్పొరేషన్ పెట్టారు, ఆ కార్పొరేషన్ వీళ్ళు ఉన్నారా? వాళ్ళకి ఇచ్చే సౌకర్యాలు వీళ్ళకి ఇస్తున్నారా? వాళ్ళకి ఇచ్చే వేతనం ఇప్పుడు దాకా ఇచ్చారా? మీరు ఏ బేస్ మీద వీళ్ళందరినీ కూడా వీళ్ళకి వర్తింపజేసేటువంటి సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేయకుండా ఆపు చేశారు.
రెండు వైపులు
అంటే ఒకవైపు వీళ్ళు గౌరవ వేతనం పొందేటువంటి వాళ్ళు మాత్రమే వాళ్ళు కార్మికులు కాదని ఒకవైపు మాట్లాడుతున్నారు. రెండో వైపు వీళ్ళని కార్మికులుగా పరిగణించి లేకపోతే వీళ్ళకి ఏదో వచ్చాయని కూడా ఏదో లక్షలాది రూపాయలు జీతాలు వస్తున్నట్టుగా కేవలం 10,000 11,500 రూపాయలు మాత్రమే వేతనం ఇస్తూ దానికి ఆ వేతనం ఇస్తున్నాం కాబట్టి మీరు సంక్షేమ పథకాల పరిధిలోకి రారని వాళ్ళని తొలగించడం అనేది చాలా దుర్మార్గమైంది, క్రూరమైనటువంటిది. కాబట్టి ఇవన్నీ విడనాడి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళతో చర్చించి వాటిని పరిష్కారం చేయమని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఎంతవరకు ప్రతిపక్షాలు ఏదైతే ఉన్నాయో వామపక్షాలు కానీ ఏదైనా ప్రభుత్వం వైఫల్యాన్ని ఎండగట్టే కార్యక్రమంలో ఆ ప్రతిపక్షాలపైన దాడులు జరిగేటివి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళకి సంబంధించిన అంగన్వాడీ వీళ్ళకి సంబంధించిన వీళ్ళు కూడా వీళ్ళపైన కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏం చెప్తారు సార్, ఈ దాడులకే దిగుతూ ఉంది ప్రభుత్వం?
దాడులకు దిగితే దానికి తగిన మూల్యం ప్రభుత్వం చెల్లించాల్సి వస్తుంది. చరిత్రలో చాలాసార్లు రుజువైంది. మరొకసారి కూడా రుజువు చేసుకోవాలని కనుక వాళ్ళు ఉపరాటం ఉంటే, వాళ్ళకి ఆ రకమైన తహతహ ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితిని వాళ్ళే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంగన్వాడీలు వెనక తగ్గే అంగన్వాడీల చరిత్ర వెనక తగ్గిన చరిత్ర కాదు, అంగన్వాడీలు వెనక ముందు దాడిన చరిత్ర కాదు. అంగన్వాడీ చరిత్ర అంతా వీరోచితమైన పోరాటాలు సాగించి మరి వాళ్ళు వాళ్ళ హక్కుల్ని ఈ రకమైనటువంటి హక్కులైన వాళ్ళు సాధించుకున్నారు. వాళ్ళ మీద మీరేదో దౌర్జన్యం చేసి హింస ప్రయోగించి లేకపోతే నిర్బంధాన్ని ప్రయోగించి బెదిరించి వాళ్ళని లొంగ తీసుకుందామని చూస్తే దానికి మీరే మూల్యం చెల్లించాల్సి వస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం.